చారిత్రాత్మకమైనటువంటి తీర్పు, సుదీర్ఘ 15 ఏళ్ల నిరీక్షణ, ఆది శ్రీనివాస్ గారి యొక్క పోరాట ఫలితం ఈ రోజు కోర్టులు న్యాయబద్ధంగా న్యాయమైనటువంటి తీర్పు ఇచ్చినందుకు న్యాయస్థానానికి, న్యాయస్థాన న్యాయమూర్తులకందరికీ కూడా మేము శుభావందనాలు తెలియజేస్తా ఉన్నాం. సుదీర్ఘమైనటువంటి 2009 నుంచి ఇప్పటి వరకు ఏదైతే వేములవాడ శాసనసభ్యుగా ఎన్నికైనటువంటి చెన్నమనేని రమేష్ గారు ఈ యొక్క భారత ప్రభ ఏదైతే సభ్యత్వం కాదు, ఆయనకు పౌరసత్వం లేదు అని 2009లో కోర్టుకు పోయినటువంటి ఆది శ్రీనివాస్ గారు 2009, 10, ఆ తర్వాత 14, 18లో కూడా హోంశాఖ గాని, ఆ తర్వాత ఇక్కడ ఉన్నటువంటి కోర్టులు ఇదే పౌరసత్వం ఇండియాది లేదు అని చెప్పినా కూడా మళ్ళీ సుప్రీంకోర్టుకు పోయింది. సుదీర్ఘంగా సుప్రీంకోర్టులో కూడా వాదోపవాదాలు అయిన తర్వాత మళ్ళీ స్టే తీసుకున్న తర్వాత మళ్ళీ ఇలా హైకోర్టుకు రావడం జరిగింది. హైకోర్టులో ఇన్ని రోజుల నిరీక్షణ తర్వాత ఈ రోజు ఏదైతే చెన్నమనేని రమేష్ గారు చేసినటువంటి అబద్ధమైనటువంటి కోర్టులను 15 సంవత్సరాలుగా తప్పుదోవ పట్టిండు. ఈయన తప్పనిసరిగా కోర్టులను భారతదేశాల పౌరసత్వం కాదు అని చారిత్రాత్మకమైనటువంటి తీర్పునిచ్చి ఇలా 30 లక్షల రూపాయల జరిమానా వేసి చెన్నమనేని రమేష్ గారు కోర్టులను తప్పుదోవ పట్టించిందని ఒక చారిత్రాత్మకమైనటువంటి తీర్పు ఇచ్చిన ఇలా న్యాయస్థానాలు. 30 లక్షల రూపాయల జరిమానా వేస్తే 25 లక్షల రూపాయలు ఇలా ఏదైతే సుదీర్ఘ పోరాటం చేసినటువంటి మా నాయకుడు ఆది శ్రీనివాస్ గారికి ఇవ్వాలని, 5 లక్షల రూపాయలు కోర్టు పరంగా ఇవ్వాలని చెప్పి న్యాయస్థానం ఏదైతే తీర్పిచ్చిందో దీనికి మేము న్యాయస్థానం ఏదైతే ఉన్నాయో మేము గౌరవించంటే ఇన్ని ఏళ్ల పోరాటంలో న్యాయస్థానం నుంచి తప్పనిసరిగా ఇన్ని కాలం నిరీక్షించినా కూడా తప్పనిసరిగా న్యాయమే గెలుస్తుందన్న దానికి ఇది ఒక నిదర్శనం. దీనికి న్యాయమూర్తులకు అందరికీ న్యాయస్థానానికి మేము గౌరవిస్తూ వారికి శుభావందనం తెలియజేసుకుంటూ సుదీర్ఘ పోరాటం చేసినటువంటి పోరాట యోధుడు, వేములవాడలో నాలుగు సార్లు పోటీ చేసి ఐదోసారి గెలిచినటువంటి బలహీన వర్గాల, బడుగు వర్గాల నాయకుడు ఆది శ్రీనివాస్ గారికి మేము శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం.